ఓం శాంతి. ఈరోజు మురళి. మధురమైన పిల్లలారా, ఆత్మాభిమాని అయిన బాబా మీ చేత ఆత్మాభిమాని భవ అన్న పాఠాన్ని చదివిస్తున్నారు. బాబా ఆత్మాభిమాని, ఆయనకి దేహం లేదు. దేహాన్ని ఆధారంగా తీసుకొని మన కోసం చదువు చదివిస్తారు. ఎందుకోసం చదివిస్తారు? ఆత్మాభిమానిగా చేసేందుకోసం చదివిస్తారు. కావున మీరు దేహాభిమానాన్ని వదిలే పురుషార్థం చెయ్యాలి. ప్రశ్న: దేహాభిమానులకు దేహాభిమానులుగా అవ్వడం వలన ఏ మొట్టమొదటి రోగం ఉత్పన్నమవుతుంది? జవాబు: నామరూపాల రోగం. ఈ రోగమే వికారీలుగా తయారు చేస్తుంది. కావున ఆత్మాభిమానులుగా ఉండేందుకు అభ్యాసం చేయండి. ఈ శరీరం పైన మీకు మోహం ఉండకూడదు. దేహం పైన ఉన్న మోహాన్ని వదిలి ఒక్క తండ్రినే స్మృతి చెయ్యండి. అప్పుడు పావనంగా అయిపోతారు. తండ్రి మీకు జీవన్ బంధనాల నుండి జీవన్ముక్తులుగా అయ్యేందుకు యుక్తిని తెలియచేస్తున్నారు. అదే చదువు. బాబా ఏమంటున్నారు? దేహాభిమానులుగా అవ్వడం వలన ఏ మొట్టమొదటి రోగం ఉత్పన్నమవుతుంది అంటే నామరూపాల రోగం. ఈ రోగమే వికారీలుగా చేస్తుంది. కావున ఆత్మాభిమానులుగా ఉండేందుకు అభ్యాసం చేయండి అని బాబా అంటున్నారు. ఈ శరీరం పైన మీకు మోహం ఉండకూడదు. దేహం పైన ఉన్న మోహాన్ని వదిలి ఒక్క తండ్రినే స్మృతి చేయండి. అప్పుడు పావనంగా అయిపోతారు. తండ్రి మీకు జీవన్ బంధనాల నుండి జీవన్ముక్తులుగా అయ్యేందుకు ఉపాయాన్ని తెలియచేస్తున్నారు. అదే చదువు. చదువు యొక్క సారం ఆత్మాభిమానిగా కావడం మరియు దేహభ్రాంతిని దూరం చేసుకోవడం, నామరూపాల నుంచి అతీతంగా కావడం, జీవన బంధనాల నుండి అతీతమై జీవన్ముక్తులుగా కావడం. ఓం శాంతి. ఆత్మిక తండ్రి ఆత్మాభిమానులుగా లేదా దేహీ అభిమానులుగా కూర్చోవాలి అని చెప్తున్నారు. ఎవరిని స్మృతి చేయాలి? తండ్రిని స్మృతి చేయాలి. ఇంకెవరిని స్మృతి చేయాలి? ఒక్క తండ్రిని తప్ప ఇంకెవ్వరిని స్మృతి చేయకూడదు. తండ్రి నుండి అనంతమైన వారసత్వం లభిస్తున్నప్పుడు మరి వారిని తప్పకుండా స్మృతి చేయాలి. అనంతమైన తండ్రి వచ్చి ఆత్మాభిమాని భవ, దేహి అభిమాని భవ అని అర్థం చేస్తున్నారు. దేహాభిమానాన్ని వదిలేస్తూ పోవాలి. అర్ధకల్పం మీరు దేహాభిమానులుగా ఉన్నారు, మళ్ళీ అర్ధకల్పం ఆత్మాభిమానులుగా ఉండాలి. సత్య త్రేతాయుగాలలో మీరు ఆత్మాభిమానులుగా ఉండేవారు.
అక్కడ మేము ఒక ఆత్మ అని, ఇప్పుడు ఈ శరీరం ముసలిగా అయిపోయింది కాబట్టి దీన్ని ఇక వదిలేస్తున్నాం అని వారికి తెలుస్తుంది సత్యుగంలో. ఇది వస్త్రాన్ని మార్చుకోవడం వంటిది. పాము యొక్క ఉదాహరణ కూడా ఉంది. మీరు కూడా పాత శరీరాన్ని వదిలి ఇంకొక శరీరంలోకి ప్రవేశిస్తారు. కావున మీరిప్పుడు ఆత్మాభిమానులుగా కావాలి. మిమ్మల్ని అలా ఎవరు తయారు చేస్తారు? ఎవరికి దేహం లేదో వాళ్లే చేయగలరు. సదా ఆత్మాభిమానిగా ఉండే తండ్రి చేస్తారు. వారెప్పుడూ దేహాభిమానిగా కారు. వారు ఒక్కసారి వచ్చినా కానీ దేహాభిమానిగా అవ్వరు. ఎందుకంటే ఈ శరీరం పరాయా శరీరం, అద్దెకు తీసుకున్నది. ఈ శరీరంతో వారికి ఎటువంటి మోహము ఉండదు. అద్దెకు తీసుకున్న వారికి మోహం ఉండదు. మనం ఒక ఇల్లుని అద్దెకు తీసుకుంటే దానిపైన మోహం పెట్టుకోము కదా. ఎందుకు? ఇంకెప్పుడైనా వదిలేయాల దీన్ని అని దానిపైన మోహం పెట్టుకోము. ఈ శరీరాన్ని ఇక వదిలేసేదే ఉంది అని తెలుసు. బాబా అంటున్నారు, నేనే వచ్చి పిల్లలైన మిమ్మల్ని పావనంగా తయారు చేస్తాను అని బాబా అర్థం చేయిస్తున్నారు. మీరు సతోప్రధానంగా ఉండేవారు, మీరే మళ్ళీ తమోప్రధానంగా అయ్యారు. ఇప్పుడు మళ్ళీ పావనంగా అయ్యేందుకు మీకు నాతో యోగాన్ని జోడించడం నేర్పిస్తాను. యోగమన్న పదమును వాడక స్మృతి అన్న పదమును వాడడం మంచిది. మీకు స్మృతిని నేర్పిస్తున్నాను. పిల్లలు తండ్రిని స్మృతి చేస్తారు, అలాగే ఇప్పుడు మీరు కూడా ఆ తండ్రిని స్మృతి చేయాలి. ఆత్మయే స్మృతి చేస్తుంది. ఎప్పుడైతే రావణరాజ్యం ప్రారంభమవుతుందో అప్పుడు పిల్లలైన మీరు దేహాభిమానులుగా అయిపోతారు. మళ్ళీ తండ్రి వచ్చి ఆత్మాభిమానులుగా తయారు చేస్తారు. దేహాభిమానులుగా అవ్వడం వలన నామరూపాల్లో చిక్కుకొని పోతారు, వికారులుగా అయిపోతారు. అలా అవ్వకముందు మీరందరూ నిర్వికారీలుగా ఉండేవాళ్ళు. మళ్ళీ పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ వికారీలుగా అయిపోతారు. జ్ఞానం అని దేన్నంటారో, భక్తి అని దేన్నంటారో బాబాయే వచ్చి అర్థం చేయిస్తున్నారు. భక్తి ద్వాపరయుగం నుండి ఎప్పుడైతే పంచవికారాల రూపీ రావణ్ణి స్థాపన జరిగిందో అప్పటి నుండి ప్రారంభమవుతుంది. దేహభ్రాంతి లేకొస్తానే ద్వాపరయుగంలోనే ప్రారంభమవుతుంది. భారతదేశంలోనే రామరాజ్యము మరియు రావణరాజ్యం అని అంటారు. కానీ ఎంత సమయం రామరాజ్యం ఉంటుందో మరియు ఎంత సమయం రావణరాజ్యం ఉంటుందో మీకే తెలుసు, ఎవ్వరికీ తెలీదు. ఈ సమయంలో అందరూ తమోప్రధానంగా రాతి బుద్ధి కలవారిగా ఉన్నారు. భ్రష్టాచారం ద్వారానే జన్మ తీసుకుంటారు. కావుననే దీన్ని వికారీ ప్రపంచం అని అంటారు. కొత్త ప్రపంచానికి మరియు పాత ప్రపంచానికి రాత్రికి పగలుకున్నంత తేడా ఉంది. కొత్త ప్రపంచానికి పాత ప్రపంచానికి రాత్రికి పగలుకున్నంత తేడా ఉంది, రైట్ కదా?
కొత్త ప్రపంచంలో కేవలం భారతదేశమే ఉండేది. భారతదేశం వంటి పవిత్ర ఖండంగా ఇంకేది ఉండదు. మళ్ళీ భారతదేశం వంటి అపవిత్ర ఖండంగా ఇంకేది ఉండదు. బాబాని సర్వవ్యాపి అంటాం కదా, అందుకే బాబా అంటారు దానంత అపవిత్రత ఇంకోటి లేదు. ఎవరైతే బాబా అంటారు పవిత్రంగా ఉండేవారో వారే మళ్ళీ అపవిత్రంగా అవుతారు, మళ్ళీ పవిత్రంగా అవుతారు. దేవీ దేవతలు పవిత్రంగా ఉండేవారు, మళ్ళీ పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ అపవిత్రులుగా అయిపోయారు. మీకు తెలుసు, అందరికన్నా ఎక్కువగా జన్మలు తీసుకునేది కూడా వీరే. నేను అనేక జన్మల అంతిమ జన్మలోని అంతిమ సమయంలో వస్తానని బాబా చెప్తున్నారు. ఈ మొదటి నంబర్ వారే ఎనభై నాలుగు జన్మలను పూర్తి చేసి వానప్రస్థంలోకి వస్తారు. అప్పుడు నేను ప్రవేశిస్తాను. త్రిమూర్తులైన బ్రహ్మ విష్ణు శంకర్లు కూడా ఉన్నారు. కానీ ఇది ఎవరికీ తెలియదు, ఎందుకంటే తమో ప్రధానులు ప్రధానులుగా ఉన్నారు కదా. ఎవరి జీవన చరిత్ర గురించి అంటారు బాబా అంటారు, ఎవరి జీవన చరిత్ర గురించి మనుషులకు తెలియదు. పూజ చేస్తారు కానీ అదంతా అంధశ్రద్ధనే. భక్తిని బ్రాహ్మణుల రాత్రి అని అంటారు. మరియు సత్య త్రేతాయుగాలు బ్రాహ్మణుల పగలు. బ్రహ్మ ప్రజాపిత అయినప్పుడు మరి తప్పకుండా వారి పిల్లలు కూడా ఉంటారు. బ్రాహ్మణుల కులం ఉంటుంది, కానీ వారి వంశం ఉండదు. బ్రాహ్మణులది పిలక స్థానం, పిలక కూడా కనిపిస్తూ ఉంటుంది. మళ్ళీ ఉన్నతోన్నతంగా చదివించేవారు పరంపిత శివపరమాత్మ. వారి పేరు ఒక్కటే, కానీ భక్తి మార్గంలో లెక్కలేనన్ని పేర్లను పెట్టేస్తున్నారు. భక్తి మార్గంలో ఎంతో ప్రదర్శన చూపించుకోవడం ఉంటుంది. ఎన్నో చిత్రాలు, ఎన్నో మందిరాలు ఉన్నాయి. యజ్ఞ తప దాన పుణ్యాదులు చేస్తూ ఉంటారు. భక్తి ద్వారా మళ్ళీ భగవంతుడు లభిస్తారని అంటారు. ఎవరికి లభిస్తారు? ఎవరైతే మొట్టమొదట వస్తారో వారే మళ్ళీ మొట్టమొదట భక్తిని ప్రారంభిస్తారు. ఎవరైతే బ్రాహ్మణుల నుండి దేవతలుగా అవుతారో వారే మళ్ళీ యథారాజా రాణి తథా ప్రజ సర్వగుణ సంపన్నులుగా, పదహారు కళా సంపూర్ణులుగా, సంపూర్ణ నిర్వికారీలుగా, అహింసా పరమోధర్ములుగా ఉంటారు. దేవతల యొక్క సంపూర్ణ మహిమ. భారతదేశంలో ఒక్క ఆది సనాతన దేవీ దేవతా ధర్మమే ఉండేది. అప్పుడు అపారమైన ధనం ఉండేది. మొట్టమొదట దేవీ దేవతా ధర్మానికి చెందిన మీరే ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారు. అలా అందరూ తీసుకోరు. బాబా గుర్తు చేపిస్తున్నారు. కేవలం ఎనభై నాలుగు జన్మలే ఉన్నాయి కానీ ఎనభై నాలుగు లక్షల జన్మలు కాదు. కల్పం ఆయుష్ని కూడా లక్షల సంవత్సరాలు రాసేసినారు. ఇది కేవలం ఐదు వేల సంవత్సరాల డ్రామా. కావున ఇది జ్ఞానము జ్ఞాన సాగరుడని ఒక్క బాబాకే చెప్తారు. వారు హద్దులోని తల్లిదండ్రులు, వీరు అనంతమైన తండ్రి.
దుఃఖం కలిగినప్పుడు హద్దులోని తండ్రి ఉన్నా కూడా అనంతమైన తండ్రినే గుర్తు చేసుకుంటారు. దుఃఖమే దుఃఖం వచ్చినప్పుడు అందరూ గుర్తు చేసుకుంటారు, సుఖం వచ్చినప్పుడు మర్చిపోతారు. పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ ప్రపంచం పాతగా తమో ప్రధానంగా అయిపోయింది. అప్పుడే తండ్రి వస్తారు. క్షణంలో జీవన్ముక్తి లభిస్తుంది. ఎవరి ద్వారా లభిస్తుంది? అనంతమైన తండ్రి ద్వారా. కావున తప్పకుండా జీవన బంధనలో ఉన్నట్లే కదా. పతితులుగా ఉన్నారు, మళ్ళీ పావనులుగా కావాలి. ఇది ఒక్క క్షణం యొక్క విషయం. జ్ఞానం ఒక్క క్షణమే. ఎందుకంటే చదువునైతే మీరు ఎంతో చదువుతారు. ఇక్కడ మనుషులు మనుషులను చదివిస్తారు, కానీ చదివేది ఆత్మని. కానీ దేహాభిమానం ఉన్న కారణంగా స్వయాన్ని ఆత్మ అన్నది మర్చిపోయి నేను ఫలానా మినిస్టర్ని, నేను ఫలానాను అంటారు. కానీ నిజానికి అది ఆత్మనే. ఆత్మ పురుష లేదా స్త్రీ శరీరం ద్వారా పాత్రను అభినయిస్తుంది. ఇది మర్చిపోతారు. నిజానికి ఆత్మయే శరీరం ద్వారా పాత్రను అభినయిస్తుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా తయారవుతారు. దేహాభిమానం గురించి బాబా ఆత్మాభిమానం గురించి చెప్తున్నారు. దాని డీటెయిల్స్ చెప్తున్నారు, ఎట్లెట్లా ఉంటారు, వాళ్ళ గుణాలు, లక్షణాలు. ఇప్పుడు ఈ పాత ప్రపంచం మారి కొత్తగా అవుతోంది. ప్రపంచ చరిత్ర భూగోళాలు తప్పకుండా పునరావృతమవుతాయి. కొత్త ప్రపంచం సత్వప్రధానంగా ఉంటుంది. ఇల్లు కూడా మొదట కొత్తగా ఉంటుంది. కావున అప్పుడు సత్వప్రధానమైనది అంటారు. మళ్ళీ పాతగా శిథిలావస్థలేకి వచ్చేస్తుంది, తమో ప్రధానంగా అవుతుంది. ఈ అనంతమైన నాటకమును లేదా సృష్టి చక్ర జ్ఞానమును ఇతరులకు అర్థం చేయించాలి. ఎందుకంటే ఇది చదువు, ఇది భక్తి కాదు. భక్తిని చదువు అని అనరు. ఎందుకంటే భక్తిలో లక్ష్యమంటూ ఏమీ లేదు. జన్మ జన్మాంతరాలు వేద శాస్త్రాలు మొదలైన వాటిని చదువుతూ ఉంటారు. ఇక్కడైతే ప్రపంచాన్ని మార్చాలి. సత్య త్రేతాయుగాలలో భక్తి ఉండదు. అది ద్వాపరయుగం నుండే ప్రారంభమవుతుంది. కావున ఈ తండ్రి కూర్చొని ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. దీనిని ఆత్మిక జ్ఞానము అని అంటారు. ఈ ఆత్మిక జ్ఞానాన్ని ఎవరు నేర్పిస్తారు? ఉన్నతోన్నతమైన ఆత్మ అనగా పరంపిత. పరంపిత పరమాత్మనే నేర్పిస్తారు. వారందరికీ తండ్రి. లౌకిక తండ్రిని ఎప్పుడూ పరంపిత పరమాత్మ అనరు. పారలౌకిక తండ్రినే పరమాత్మ అంటారు. వారు పరంధామంలో ఉంటారు. తండ్రిని ఓ గాడ్, ఓ ఈశ్వర్ అని తలుచుకుంటారు. నిజానికి వారి పేరు ఒక్కటే, కానీ భక్తిలో వారికి అనేక పేర్లను పెట్టారు. భక్తి విస్తారం ఎంతగానో ఉంది.
అవన్నీ మనుష్య మతాలు. ఇప్పుడు మనుషులకు ఈశ్వరీయ మతం కావాలి. ఈశ్వరీయ మతం శ్రీమతం. శ్రీ శ్రీ నూట ఎనిమిది మాల తయారవుతుంది కదా. ఇది ప్రవృత్తి మార్గ మాల తయారవుతోంది. మళ్ళీ పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ మెట్లను దిగుతూ దిగుతూ రుణగ్రస్తులుగా అయిపోతారు. బుద్ధి దివాలా తీస్తుంది. దానితో మనుషులు కూడా దివాలా తీస్తారు. ఎవరైతే నూరు శాతం సుసంపన్నంగా ఉండేవారో వారి సమయంలో రుణగ్రస్తులుగా ఉన్నారు. దేవతలు రుణగ్రస్తులుగా ఉన్నారు. బుద్ధికి తాళం వేయబడి ఉంది. ఆ తాళాన్ని ఎవరు తీస్తారు? ఒక్క పరమాత్మనే. ఎవరేస్తారు? గోద్రేజ్ తాళం వేయబడి ఉంది. భారతదేశం ఎంత నంబర్ వన్గా ఉండేదో అంతగా ఇంకే ఖండము ఉండేది కాదు. భారతదేశానికి ఎంతో మహిమ ఉంది. భారతదేశం అన్ని ధర్మాల వారికి అతిపెద్ద తీర్థస్థానం. కానీ డ్రామానుసారంగా గీతను ఖండితం చేసేశారు. ఇది భారతదేశము మరియు మొత్తం ప్రపంచమంతటి పొరపాటు. ఏ గీతా జ్ఞానం ద్వారానైతే తండ్రి కొత్త ప్రపంచాన్ని తయారు చేస్తారో మరియు సద్గతిని ఇస్తారో ఆ గీతనే భారతదేశంలో ఖండితం చేసేశారు. భారతఖండం అన్నింటికన్నా ఉన్నతమైన మరియు చాలా సుసంపన్నమైన ఖండంగా ఉండేది. ఇప్పుడు మళ్ళీ ఆ విధంగా తయారవుతోంది. ఇది తలక్రిందుల వృక్షం. అందుకే చెప్తున్నారు కదా, దీని ఊర్ధ్వం పైన ఉంది, కిందికి శాఖోపశాఖలు విస్తరించబడి ఉన్నాయి. కల్పవృక్షం తలక్రిందుల వృక్షం. దీని బీజం పైన ఉంది. వారిని వృక్షపతి అని కూడా అంటారు. భగవద్గీతలో దీని యొక్క డెఫినేషన్ ఉంది కదా, పురుషోత్తమ ప్రాప్తి యోగ, దాంట్లో వివరణగా చెప్తున్నారు పదహైదవ అధ్యాయంలో. బృహస్పతి దశ కూర్చుంటుంది కదా. వృక్షపతినైన నేనొచ్చినప్పుడు భారతదేశంపై బృహస్పతి దశ కూర్చుంటుంది. తద్వారా ఉన్నతులుగా అయిపోతారని బాబా అర్థం చేయిస్తారు. మళ్ళీ రావణుడు రావడంతో రాహుదశ కూర్చుంటుంది. భారతదేశం ఎటువంటి పరిస్థితికి చేరుకుంటుంది? ఎంత కితనా బదలు గయా ఇన్సాన్, కితనా బదలు గయా దునియా. ఇన్సాన్ బదలా తో దునియా బదలా. మనిషి మారినందుకే ప్రపంచం మారింది. అక్కడ మీ ఆయుష్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. నూట యాభై సంవత్సరాలు ఉంటారు.
ఎందుకంటే పవిత్రంగా ఉంటారు. అర్ధకల్పంలో మీరు ఇరవై ఒక్క జన్మలు తీసుకుంటారు. మిగిలిన అర్ధకల్పంలో భోగులుగా అవ్వడంతో ఆయుష్ కూడా తగ్గిపోతుంది. కావున మీరు మళ్ళీ అరవై మూడు జన్మలు తీసుకుంటారు. సతోప్రధానులుగా కావాలి. కాబట్టి ఇక నన్నొక్కరినే స్మృతి చెయ్యండి అని బాబా అర్థం చేయిస్తున్నారు. అన్ని ధర్మాల వాళ్ళు ఈ సమయంలో తమోప్రధానంగా ఉన్నారు. మీరందరికీ ఈ జ్ఞానాన్ని ఇవ్వచ్చు. ఆత్మలకు తండ్రి అయితే ఒకే ఒక్కరు, అందరూ సోదరులే. ఎందుకంటే ఆత్మలైన మనం ఒక తండ్రి పిల్లలం. హిందూ, ముస్లిం, సిక్, ఈసాయి భాయి భాయి అని అంటారు. కానీ దాని అర్థం గురించి ఎవరికీ తెలియదు. ఆత్మ యథార్థంగానే పలుకుతుంది. సోదరులంద అందరికీ తండ్రి ఒక్కరే. పెద్ద తండ్రియే వారసత్వాన్ని ఇవ్వాల్సి ఉంటుంది. వారు భారతదేశంలోకే వస్తారు, శివ జయంతిని జరుపుతారు. కానీ వారు ఎప్పుడొచ్చారు అన్నది ఎవరికీ తెలియదు. పంచవికారాలతో మీ యుద్ధం కొనసాగుతుంది. కామం మీ మొట్టమొదటి శత్రువు. రావణ్ణి కాల్చుతారు, కానీ అసలు అతడు ఎవరు, అతన్ని ఎందుకు కాల్చుతారు ఎవ్వరికీ తెలియదు. ద్వాపర యుగం నుండి మీరు కిందికి దిగుతూ దిగుతూ ఈ సమయంలో పతితులుగా అయిపోయినారు. ఒకవైపు శివబాబాని స్మృతి చేసి పూజిస్తారు, మరొక వైపు వారు సర్వవ్యాపి అంటారు. ఎవరైతే మిమ్మల్ని విశ్వాధిపతులుగా తయారు చేశారో వారిని మీరు మాయా ప్రభావం లేకొచ్చి నిందిస్తారు. భగవంతుణ్ణే నిందిస్తారు. మనం ఎంత ఇంకా మాయ ప్రభావం లేకొచ్చి. మధురమైన పిల్లలు, మీరు నన్ను లెక్కలేనన్ని జన్మల్లేకి తీసుకొచ్చేశారు. నన్ను కణకణంలో ఉన్నాడనేసినారు. ఇది కూడా డ్రామా రచింపబడి ఉంది. అనంతమైన తండ్రిని గ్లాని చేస్తూ ఎంత పాపాత్ములుగా అయిపోయారు. ఇది రావణ రాజ్యం. ఈ సమయంలో అందరూ భక్తులని కూడా మీకు తెలుసు. మరి సర్వులకు సద్గతినిచ్చేవారెవరు? సత్యఖండాన్ని స్థాపించేవారు ఒక్క తండ్రి. రావణ్ణి తండ్రి అనరు. రావణుడు శత్రువు కదా, ఆయన్ని ఎట్లా తండ్రి అంటారు? వికారాలకు తండ్రి ఆయన. బాకీ మాన మానవ మాత్రులందరికీ తండ్రి ఒక్క ప్రజాపిత బ్రహ్మ, సర్వ జీవరాశులకి తండ్రి శివబాబా. దానికి బాబా అంటున్నారు, రావణాసురుని తండ్రి అనడానికి వీల్లేదు. పంచవికారాలు ప్రతి ఒక్కరిలోనూ ఉన్నాయి. వికారాల ద్వారా జన్మ తీసుకుంటారు. కావుననే భ్రష్టాచారులు అని అంటారు. దేవతలని సంపూర్ణ నిర్వికారులు అని అంటారు. ఇప్పుడు మీరు సంపూర్ణ వికారీలుగా ఉన్నారు. దేవతలు పూజ్యులు, వారే మళ్ళీ పూజారీలుగా అవుతారు. ఆత్మయే పరమాత్మ అని వారు అనేస్తారు. కానీ అదొక పొరపాటని బాబా అంటున్నారు. మొట్టమొదట స్వయాన్ని ఆత్మగా నిశ్చయం చేసుకోవాలి.
ఆత్మలైన మనం ఈ సమయంలో బ్రాహ్మణ కులానికి చెందిన వారిగా ఉన్నాం. మళ్ళీ దేవతా కులంలోకి వెళ్తాం. ఈ బ్రాహ్మణ కులం సర్వోత్తమ కులం. బ్రాహ్మణుల వంశం ఉండదు. పిలక బ్రాహ్మణులకి గుర్తు. మీరు బ్రాహ్మణులు కదా. అందరికన్నా పైన శివబాబా ఉన్నారు. భారతదేశంలో విరాట రూపాన్ని తయారు చేస్తారు. కానీ అందులో బ్రాహ్మణుల పిలక ఉండదు. అలాగే బ్రాహ్మణుల తండ్రిని చూపించరు. దాని అర్థాన్ని తెలుసుకోరు. త్రిమూర్తి అర్థాన్ని కూడా అర్థం చేయించరు. నిజానికి భారతదేశ రాజముద్రికగా త్రిమూర్తి శివుడు ఉండాలి. ఆడ మూడు తలల సింహాన్ని చూపించినారు భారతదేశ రాజముద్రికగా. ఇప్పుడు ఇది ముళ్ళ అడవి కావున అడవి జంతువులనే <laughs> ఇది ముళ్ళ అడవి కావున అడవి జంతువులదే రాజముద్రికగా చేసుకున్నారు సింహాలని. అందులో సత్యమేవ జయతే అని రాసినారు. సింహాలేంది, సత్యమేవ జయతే ఏంది? సత్యుగంలో పులి మేక కలిసి నీళ్లు తాగినట్లుగా చూ చూపిస్తారు. సత్యమేవ జయతే అనగా విజయం. అందరూ పాలు పంచదారలాగా కలిసిమెలిసి ఉంటారు. ఉప్పు నీళ్లులాగా అవ్వరు. రావణ రాజ్యంలో ఉప్పు నీళ్లులాగా ఉన్నారు. రామరాజ్యంలో క్షీరఖండంగా అయిపోతారు. దీన్ని ముళ్ళ అడవి అంటారు. ఒకరికొకరు మొట్టమొదట కామ వికారం యొక్క ముళ్ళుని గుచ్చుకుంటారు. పిల్లలారా, కామం మహాశత్రువు. ఇది ఆది మధ్యాంతము దుఃఖాన్ని ఇస్తుందని బాబా చెప్తున్నారు. దీని పేరే రావణ రాజ్యం. ఈ పంచవికారాలపైన విజయాన్ని పొంది జగజ్జీతులుగా కాండని బాబా చెప్తున్నారు. ఈ అంతిమ జన్మలో నిర్వికారులుగా కండి. మీరు తమోప్రధానులుగా పతితులుగా అయ్యారు. మళ్ళీ సత్వప్రధానులుగా పావనులుగా కండి. గంగ పతిత పావని కాదు. గంగ పతిత పావని అయితే ఇంకా హాస్పిటల్స్ జైల్స్ ఎందుకు? ఆవశ్యకత లేదు. శరీరం మలినం ఇంట్లో, శరీరం యొక్క మలినమును ఇంట్లో నీటితో కూడా తొలగించుకోవచ్చు. ఆత్మ అయితే శుభ్రం కాదు ఏ నీటితోనూ, జ్ఞానగంగతోనే ఆత్మ శుభ్రమవుతుంది. భక్తి మార్గంలో లెక్కలేనంత మంది గురువులు ఉన్నారు. సద్గతినిచ్చే సద్గురువు ఒక్కరే. వారు ఉన్నతోన్నతమైన తండ్రి, ఉన్నతోన్నతమైన టీచరు, ఉన్నతోన్నతమైన గురువు కూడా. వారే మీకు సృష్టి ఆది మధ్యాంతాల జ్ఞానాన్ని వినిపిస్తున్నారు. అచ్చా, मीठे मीठे सिकिलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग।
रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते। Thank you Baba, thank you. సారాంశం: సత్వప్రధానులుగా అయ్యేందుకు ఒక్క బాబాను తప్ప ఇంకెవ్వరినీ స్మృతి చేయకూడదు. ఆత్మాభిమానులుగా అయ్యే అభ్యాసం చేయాలి. అందరితో పాలు పంచదార వలె కలిసిమెలిసి ఉండాలి. ఈ అంతిమ జన్మలో వికారాలపైన విజయాన్ని పొంది జగజ్జీతులుగా అవ్వాలి. వరదానం: తండ్రి ఛత్రఛాయలో సదా ఆనందాన్ని అనుభవం చేసుకునే మరియు చేయించే విశేషాత్మగా కండి. వివరణ: ఎక్కడ తండ్రి గొడుగు నీడ ఉంటుందో అక్కడ సదా మాయ నుండి రక్షింపబడతారు. ఛత్రఛాయ లోపలికి మాయ రాజాలదు. శ్రమ నుంచి స్వతహాగానే దూరమైపోతారు. ఆనందంలో ఉంటారు. ఎందుకంటే శ్రమ ఆనందాన్ని అనుభవం చేయనివ్వదు. ఛత్రఛాయలో ఉండే ఇటువంటి విశేషాత్మలు ఉన్నతమైన చదువుని చదువుతూ కూడా ఆనందంలో ఉంటారు. ఎందుకంటే మేము కల్పకల్పము విజయులం, పాస్ విత్ ఆనర్గా అయితీర్తామన్న నిశ్చయం వారికి ఉంటుంది. కావున సదా ఆనందంలో ఉండండి మరియు ఇతరులకు ఆనందంలో ఉండే సందేశాన్ని ఇస్తూ పోండి. ఇదే సేవ. స్లోగన్: ఎవరైతే డ్రామా యొక్క రహస్యాన్ని తెలుసుకోరో వాళ్లే అసంతుష్టులుగా అవుతారు. డ్రామా యొక్క ఆది మధ్యాంతాన్ని తెలుసుకోరో వాళ్లే అసంతుష్టులుగా అవుతారు. అంతే కదా. అచ్చా, ఓం శాంతి. అవ్యక్త ఇషారా ఇరవై నాలుగో తేదీ. సదా గుర్తుంచుకోండి, నేను స్వయాన్ని మార్చుకోవాలి, అంతేకాని స్థానాన్ని లేదా ఇతరులని కాదు. దీనికోసం సహనశీలత అవతారంగా కండి. స్వయాన్ని అడ్జస్ట్ చేసుకోండి, అంతేకాని పక్కకు తప్పుకోకండి. కొందరికి పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నా కూడా వారి పట్ల కూడా శుభభావన యొక్క ఫుల్ ఫోర్స్ పెట్టి ప్రయత్నించండి. సమయం పట్టినా కానీ సఫలత తప్పకుండా లభిస్తుంది మరియు అది మిమ్మల్ని విజయమాలలోని మణిపూసగా చేస్తుంది. Thank you Baba. Om Shanti. Om Shanti.